Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 88వ పాదము, 88th పాద నేర్చుకుందాము. సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధః ఉదుంబరః అశ్వత్థః చాణూరాంధ్రనిషూదనః. సులభ భక్తజన సులభుడు అంటే ఏంటి? మనము భక్తిపూర్వకంగా ఎంత చిన్నదైనా సరే, అది పత్రము కానీ పుష్పము కానీ ఫలము కానీ తోయము కానీ ఎంత చిన్నదైనా సరే భక్తితో పరమాత్మకి సమర్పణ చేస్తే వాటిని స్వీకరించి భక్తులను అనుగ్రహించువాడు కాబట్టి సులభ అని అంటారు. మహాభారతంలోని ఒక శ్లోకానికి అర్థం ఏముందంటే, స్వేచ్ఛగా లభించే పత్రాలు, పుష్పాలు, ఫలాలు, జలాలు భక్తితో అర్పించటము చేతనే, వీటిని అర్పించటం చేతనే మనకి లభ్యుడైన విష్ణువు ఉండగా మానవుడు ముక్తి కోసం ప్రయత్నం ఎందుకు చేయకూడదు అని మహాభారతంలోని ఒక శ్లోకానికి అర్థం. అంత భక్త జన సులభుడు కాబట్టి సులభ అని అంటారు విష్ణువుని. సువ్రత మంచి వ్రతము. వ్రతం అంటే ఏంటి? నియమం అన్నమాట, పద్ధతి. మంచి వ్రతము కలవాడు. ఆయన వ్రతం ఏంటి? ధర్మరక్షణయే. ధర్మరక్షణయే ఆయన చేసే వ్రతం అన్నమాట, మంచి వ్రతము. అందుకని సువ్రత అని అంటారు. సిద్ధ సర్వము సిద్ధింపచేసుకొనువాడు, తన కార్యసిద్ధిలో ఏ ఆటంకము లేనివాడు కాబట్టి సిద్ధ అని అంటారు. శత్రుజిత్ శత్రువులను జయించువాడు. శత్రువులంటే ఎవరిక్కడ? దుష్ట శక్తులను జయించువాడు కాబట్టి శత్రుజిత్ అని అంటారు. శత్రుతాపనః దేవతల శత్రువులందరినీ నశింపజేసేవాడు కాబట్టి శత్రుతాపనః అని అంటారు. న్యగ్రోధః మహావటవృక్ష స్వరూపుడు. వటవృక్షం అంటే మర్రి చెట్టు. ఎలాగైతే మర్రి చెట్టు విస్తరిల్లుతుంది కదా, చాలా పెద్దగా వ్యాప్తి చెందుతుంది కదా, కొమ్మలుగా చాలా పెద్దగా ఉన్న మర్రి చెట్టు ఎలాగైతే అందరికీ నీడనిస్తుందో అలాగా పరమాత్మ విస్తరిల్లిన మర్రి చెట్టులాగా సర్వులకు రక్షణనిచ్చువాడు కాబట్టి న్యగ్రోధ అని అంటారు. ఉదుంబరః విష్ణువు ఎవరు? జగత్కారణుడు కదా, జగత్తుకి కారణమైన వాడు కాబట్టి ఆకాశము కంటే కూడా ఉన్నతమైన వాడు, అందుకని ఉదుంబరః అని అంటారు. ఈ ఉదుంబరం అనే మాటకు ఆహారం అనే అర్థము కూడా వస్తుంది.
అప్పుడు మనకేమర్థమవుతోంది? విష్ణువు ఆహార రూపంలో సర్వ జగత్తుకు శక్తిని ఇచ్చేవాడుగా ఉన్నాడు. అంటే ఏంటి? ఆయన వల్ల విశ్వమంతా కూడా పోషింపబడుతోంది. అందుకని ఉదుంబరహ అంటే జగత్కారణుడు, ఆహారం అని కూడా అర్థమొస్తుంది. అశ్వత్థ, అశ్వత్థము అంటే ఏంటి? రావి చెట్టు. రావి చెట్టు ఎలా ఉంటుంది? వ్యాపించి ఉంటుంది కదా. పరమాత్మ వ్యాపించి ఉన్నవాడు లేదా కాలాతీతుడు, శాశ్వతుడు. ఈ విశ్వమేంటి? అశాశ్వతమైనది కదా. ఈ అశాశ్వతమైన విశ్వములో పరమాత్మ వ్యాపించి ఉన్న శాశ్వతుడనమాట. అందుకని అశ్వత్థ అని అంటారు. చాణూరాంధ్ర నిషూదనః. చాణూరాంధ్ర అంటే ఆంధ్రవంశానికి చెందిన చాణూరుడు అనే బలశాలి. నిషూదనః అంటే సంహరించినవాడు. ఎప్పుడు సంహరించాడు చాణూరుడు అనే బలశాలిని? శ్రీకృష్ణావతారములో ఈ చాణూరుణ్ణి సంహరిస్తాడనమాట. కంసుడు శ్రీకృష్ణుణ్ణి చంపమని ఈ చాణూరుడు అనే ఒక బలశాలి మల్లయుద్ధ వీరుడనమాట, ఇతన్ని పంపిస్తాడు. అప్పుడు ఈ చాణూరుణ్ణి సంహరిస్తాడు శ్రీకృష్ణుడు. అందుకని చాణూరాంధ్ర నిషూదనః అని విష్ణువుకి పేరు. పాదం మొత్తము చదువుదాము. సులభః సువ్రతః సిద్ధః శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధోదుంబరో అశ్వత్థః చాణూరాంధ్ర నిషూదనః. ఈ పాదాన్ని శ్రవణ నక్షత్రము 4వ పాదంలో పుట్టిన వాళ్ళు రోజు చదువుకుంటే మంచిది. రేపు 89వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.